హలో ఆల్, నేను నాగరాజు, 3TV journalist. రీసెంట్గా hathras, యూపీలో hathras అనే ప్లేస్లో Bhole baba నడిచిన ప్లేస్లో ఆ పాదధూళి కోసం చాలామంది, లక్షల మంది అక్కడ గుమిగూడడం, ఆ పాదధూళి కోసం ప్రయత్నించే క్రమంలో తొక్కిసలాట జరిగి దాదాపు ఒక 130 మంది దాకా చనిపోయారు. నిజంగా ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇలాంటి ఘటనలు చాలా జరుగుతుంటాయి ఇండియాలో. ఏదో టెంపుల్ దగ్గర తొక్కిసలాట అని చెప్పేసి, లేదంటే ఇంకొక ప్రసాదం పంపిణీ ఉందని చెప్పేసి, ఇలా టెంపుల్స్ దగ్గర కానీ, ముఖ్యంగా ఈ మతానికి సంబంధించిన ఘటనల్లో చాలామంది కూడా లక్షలాది మంది గుమిగూడి అక్కడ ఏదో చిన్న పొరపాటు జరగడం వల్ల, లేకపోతే సరైన ఏర్పాట్లు జరగకపోవడం వల్ల తొక్కిసలాట లాంటివి జరిగి వందలాది మంది చనిపోవడం ఈ 70 ఏళ్ళలో చాలాసార్లు చూసాం మనం. ఇది అమాయకత్వం అనాలా, లేకపోతే మూర్ఖత్వం అనాలా, అసలు ఏంటో కూడా అనలేని తెలియని పరిస్థితిలాగా ఉంటుంది చాలాసార్లు ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది ఇండియాలో అన్నది ఒకసారి గమనిస్తే మనం, ఓ ఫిలాసఫర్ ఓ మాట అంటాడు, మతం అనేది ఒక మత్తు మందు లాంటిది అని. మన దేశంలో అదే జరుగుతున్నట్టు అనిపిస్తుంది. నిజానికి మనము ఇండియాకి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగంలో, ఇండియన్ రాజ్యాంగంలో మనది సర్వసత్తాక సార్వభౌమ అండ్ సోషలిస్ట్ లౌకికవాద కంట్రీ అన్నట్టుగా మనం రాసుకున్నాం. కానీ ఇది కేవలం రాతలకు మాత్రమే పరిమితమై ఉంది. ఎక్కడ కూడా ఇంప్లిమెంటేషన్లో అమలవుతున్నట్టు మనకు కనిపించదు. ఎందుకంటే ఒక లౌకికవాద దేశం అంటే దాని యాక్చువల్ అర్థం ఏంటంటే, మతం అనేది ఒక పర్సనల్ ప్రైవేట్ అఫైర్గా ఉండాలి. అంటే ఒక వ్యక్తి తాలూకు తన పర్సనల్ అఫైర్గా ఉండాలి తప్ప రాజ్యం అంటే ప్రభుత్వం, స్టేట్ అఫైర్గా ఎప్పుడూ ఉండకూడదు అన్నది నిజానికి ఒక సెక్యులర్ అనే పదం యొక్క అర్థం. యాక్చువల్గా అలా రాసుకున్నాము అంటే ఎప్పటికైనా సరే రిలీజియన్ అనేది ఒక పర్సనల్ అఫైర్గా, ప్రైవేట్ అఫైర్గా ఉండాలి. అది కేవలం ఇంటి వరకే పరిమితం కావాలి. కానీ మన దగ్గర ఏం జరుగుతోంది, మనం రాసుకున్నది మాత్రం సెక్యులర్ కంట్రీ అని చెప్పి రాసుకున్నాం. కానీ ప్రతి చోట ప్రతి రిలీజియస్ ఈవెంట్ కూడా either state government or central government దగ్గరుండి మరీ అన్ని ఏర్పాట్లు చేసి ప్రోత్సహిస్తూ ఉంటాయి. ఈ 75 ఏళ్లలో మనం కనుక గమనిస్తే ప్రతి రిలీజియస్ ఈవెంట్ కూడా గవర్నమెంట్ స్పాన్సర్డ్ ప్రోగ్రామ్గానో, గవర్నమెంట్ పరోక్షంగా ఇన్వాల్వ్ అయిన ప్రోగ్రామ్గానో ఉంటుంది తప్ప ఎక్కడా కూడా అది హిందూయిజం కావచ్చు, ఇస్లాం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, సిక్ కావచ్చు, జొరాస్ట్రియన్ కావచ్చు, ఇంకా ఏ మతమైనా కావచ్చు, ఈ మతాలన్నీ కూడా ఎప్పుడూ పర్సనల్ అఫైర్గా లేవు. ప్రతీది కూడా పబ్లిక్ లైఫ్లోకి చొచ్చుకుపోయింది. దీంతో అసలు మన దేశంలో ఆ సైంటిఫిక్ థింకింగ్ అనేది లేకుండా చేశారు, ఆ సెక్యులర్ కాన్సెప్ట్ అనేది లేకుండా చేసి చివరికి అన్ని మతాలకు సమాన ప్రాతినిధ్యం లేకపోతే ప్రోత్సాహం కల్పించడమే ఒక సెక్యులర్ కాన్సెప్ట్గా ఒక విచిత్రమైన వక్రీకరణ ఇది. నిజానికి సెక్యులర్ కాన్సెప్ట్ అంటే non recognition of any supernatural entity. ఏ రిలీజన్ని కూడా మనం ప్రోత్సహించము, అది స్టేట్ పరిధిలో ఉండదు, అది కేవలం పర్సనల్ అఫైర్గా ఉండాలనేది సెక్యులర్ కాన్సెప్ట్. కానీ మన ఇండియాకు వచ్చేసరికి పెక్యులియర్గా అది అన్ని మతాలను ప్రోత్సహించడము అన్నదే సెక్యులర్ కాన్సెప్ట్గా మారిపోయింది. దీంతో ఏమవుతుంది, మెజారిటీ రిలీజన్ ఎక్కువ ప్రోత్సాహాన్ని అందుకుంటుంది, మైనారిటీ వాళ్ళు కూడా ఆ రకమైన ప్రోత్సాహాన్ని కోరుకుంటారు. వీళ్ళ మధ్య ఒక రకమైన కాంపిటీషను, వైరుధ్యాలు, సంఘర్షణలు కూడా తలెత్తుతుంటాయి. మనం అది చూస్తున్నాము. ప్రతిసారి కూడా మతం ఎక్కడో చోట ఏదో రకమైన ఘర్షణలు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి స్టేట్లో రిలీజియస్ గొడవలు. ఈ రిలీజియస్ గొడవల మీద ఆధారపడే ఈవెన్ ప్రధాన పార్టీలైన congress దగ్గర నుంచి bjp వరకు అన్నీ కూడా రిలీజియస్ ఓట్ బ్యాంక్ని బేస్ చేసుకుని పాలిటిక్స్ చేస్తున్నాయి. మనం చూసాం ఈవెన్ congress హయాంలో కూడా ఇట్లాంటి మత ఘర్షణలు, మతోన్మాదాన్ని పెంచి పోషించడం చూసాము. అది bjp వచ్చాక మరింత ఎక్కువైంది. దీంతో ప్రజలంతా కూడా ఏంటంటే ఒక రకమైన సెక్యులర్ కాన్సెప్ట్ అనే అర్థానికి, సెక్యులర్ కాన్సెప్ట్కి అర్థం తెలియకుండా కూడా వాళ్ళు ఒక రకమైన ఒరవడిలో పార్టీలు రచిస్తున్న, పార్టీలు ప్రోత్సహిస్తున్న మతం తాలూకు ఒరవడిలో కొట్టుకుపోతున్నారు తప్ప ఎక్కడా కూడా వాళ్ళు తమ ఓన్ థింకింగ్, ఒక రీజనింగ్, ఒక లాజిక్ ఇట్లాంటివంటూ ఏమీ లేకుండా తయారవుతున్నారు మన దేశంలో. చిన్నప్పటి నుంచి కూడా ఆ సైంటిఫిక్ బెంట్ ఆఫ్ మైండ్ కానీ, సైంటిఫిక్ థింకింగ్ కానీ ఎక్కడా కనిపించదు. స్కూళ్ళలో కూడా మన ఈవెన్ పాఠ్యాంశాలు గమనిస్తే కూడా ఏవో కొన్ని స్పిరిచువల్గా లేకపోతే నార్మల్ పాఠ్యాంశాలు ఉంటాయి తప్ప, లెసన్స్ ఉంటాయి తప్ప ఎక్కడ కూడా ఒక విషయాన్ని సైంటిఫిక్గా ఎట్లా అర్థం చేసుకోవాలి, ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలంటే ఎలాంటి లాజిక్, రీజనింగ్ అనుసరించాలి, ఒక చిన్న ఇష్యూని ఒక ఫినామినన్ని అర్థం చేసుకోవాలంటే దానికంటూ ఒక అబ్జర్వేషన్, ఎక్స్పెరిమెంటేషన్, వెరిఫికేషన్.
అట్లా ఒక మెథడ్ని మన ప్రజల్లోకి కానీ స్టూడెంట్స్ కమ్యూనిటీ నుంచే కానీ చిన్నప్పటి నుంచే కానీ అలవాటు చేసిన విధానం అంటూ మనకు కనిపించదు. పరిశీలన, ప్రయోగం, నిరూపణ దేన్నైనా కానీ మనం దాన్ని మన జీవితంలో కానీ మన చుట్టుపక్కల కానీ అనుసరించాలంటే దేన్నైనా కూడా ఒక సైంటిఫిక్ మెథడ్ ఉంటుంది. పరిశీలన, ప్రయోగం, నిరూపణ. అలా నిరూపణ అయిన దాన్నే మనం మన జీవితంలో అనుసరించాలి. దురదృష్టవశాత్తు మన దగ్గర అట్లాంటి ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల ఈవెన్ ఈ 70-80 ఏళ్లలో అంతకుముందు నుంచి కూడా ఇట్లాంటి డెమోక్రటిక్ కానీ సైంటిఫిక్ కాన్సెప్ట్స్, సెక్యులర్ కాన్సెప్ట్స్ అన్నవి ప్రజల్లోకి ఒక ఎడ్యుకేషన్ విధానంగా, ఒక విద్యా విధానంగా చొప్పించకపోవడం వల్ల ఏమవుతుందంటే మన వాళ్ళు కూడా ఒక రకమైన ఇల్లాజికల్, పెద్దగా శాస్త్రీయం కానీ వాటిల్లో కొట్టుకుపోతున్నారు. వాటి ప్రభావం వల్లే మనం చూస్తున్నాము దేనైనా నమ్మకంలో ఏది కూడా ఒక రీజనింగ్ ఉండదు, ఒక లాజిక్ ఉండదు. ఒక బ్లైండ్గా, గుడ్డి నమ్మకంగా, ఒక మూఢనమ్మకంగా ప్రతి దాన్ని కూడా ఏది పడితే అది బాబాలు మోసం చేస్తారు, స్వామీజీలు మోసం చేస్తారు, ఆశ్రమాలు పెట్టి డబ్బులు కొల్లగొడతారు, ఇట్లాంటివన్నీ ఎన్నో జరుగుతుంటాయి. అవి పత్రికల్లో వస్తుంటాయి. ఇవన్నీ కాక ఇట్లాంటి అజ్ఞానం వల్ల ఒకేసారి అంతమంది గుమిగూడి లక్షల మంది అక్కడ సరైన ఏర్పాటు లేక తొక్కిసలాట జరిగి చనిపోవడం కూడా చూస్తున్నాం. వీటన్నిటికీ అడ్డుకట్ట వేయాలంటే సమాజంలో ఆ సెక్యులర్ కాన్సెప్ట్స్ కానీ, డెమోక్రటిక్ కాన్సెప్ట్స్ కానీ, అలాగే సైంటిఫిక్ కాన్సెప్ట్స్ కూడా ప్రజల్లోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీని గురించి ముఖ్యంగా మేధావులు కానీ, are NGOs కానీ, ఈవెన్ గవర్నమెంట్ కూడా ఈ విషయంలో ముఖ్యంగా సెక్యులర్ కాన్సెప్ట్ అంటే ఏంటి, మతం ఎంతవరకు మన జీవితాల్లో ప్రవేశించి పబ్లిక్ లైఫ్లోకి రావాలి, ఎక్కడి వరకు దాని పరిమితి ఉంటుంది అన్నది తెలుసుకోవాలి. ఈవెన్ Vivekananda లాంటి గొప్ప వ్యక్తులు కూడా మతమాని హద్దుల్లో ఉండు, ప్రజల జీవితాలకు తొంగి చూడకు, వాళ్ళ జీవితాన్ని డిసైడ్ చేయాలని ప్రయత్నించకు అని చెప్పేసి అన్నటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా మన రాజకీయ నాయకులు Vivekananda కొటేషన్స్ని వాడతారు కానీ Vivekananda డు చెప్పిన సూత్రాల్ని అమలు పరిచేందుకు మాత్రం ప్రయత్నించరు. అట్లాగే scientific thinking, scientific bent of mind, దేన్నైనా మనము నమ్మాలి, దాన్ని అనుసరించాలి అంటే ఒక మెథడ్ ఉంటుంది, పరిశీలన, ప్రయోగం, నిరూపణ అని. ఏ విషయంలో అయినా కూడా అట్లాంటి అబ్జర్వేషన్ అండ్ ఎక్స్పెరిమెంటేషన్, వెరిఫికేషన్ లాంటి మెథడ్ని అనుసరించి అప్పుడు మాత్రమే మనం మన జీవితంలో దేన్నైనా అనుసరిస్తే ఇట్లాంటి ఇల్లాజికల్, ఇట్లాంటి గుడ్డి మూఢనమ్మకాలను కూడా మన జీవితాన్ని డిసైడ్ చేసే విధంగా ఉండవు. పైగా అలాంటి వ్యక్తులు తయారైతే, ఒక democratic, secular, scientific bent of mind అనే వ్యక్తులు తయారైతే ఈవెన్ పొలిటీషియన్స్ని కూడా, పాలిటిక్స్ని కూడా వాళ్ళు క్రమంగా మార్పు చేసి దాంట్లో కూడా మార్పును తీసుకురాగలిగేంత చైతన్యం వస్తుంది. అట్లాంటి సొసైటీ వస్తేనే ఇలాంటి ముఖ్యంగా ఈ మట్టి కోసం, పాదధూళి కోసం మనుషులు చనిపోయే ఒక చాలా దారుణమైన, దౌర్భాగ్యమైన వ్యవస్థ నుంచి మనం బయటపడతాం. Thank you.